ఓం నమః శివాయ. Sanathana Dharmam ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈరోజు మనం కొంతమందికి ఉద్యోగం లేక బాధపడుతూ ఉంటారు, చాలా కష్టపడి చదువుతూ ఉంటారు, మంచి ఉత్తీర్ణతతో వాళ్ళు చదువులో ముందుగా ఉంటారు. కానీ ఏదో ఒక ఆటంకంతో ఉద్యోగం రాకుండా బాధపడుతూ ఉంటారు. అటువంటి వారికి ఈ యొక్క చక్కటి పరిష్కార మార్గం అదేమిటో చెప్తాను, శ్రద్ధగా వినండి. ఎవరైతే ఉద్యోగం లేకుండా బాధపడుతూ ఉన్నారో వారందరూ కూడా మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలతో కూడినటువంటి దేవాలయం ఉంటుంది కదా, ఆ యొక్క దేవాలయానికి వెళ్ళి ఆ యొక్క నవగ్రహాలలో ఉన్నటువంటి బృహస్పతి అంటే గురుడు, ఆయన దగ్గర నుండి నమస్కారం చేసుకుని మీరు ఏదైతే ఉద్యోగం కోసం బాధపడుతూ ఉన్నారో ఆ ఉద్యోగం గురించి ఆ యొక్క గురుడు అంటే బృహస్పతికి చెప్పి, స్వామి నాకు త్వరగా ఉద్యోగం వచ్చేటట్టు చూడు స్వామి అని ఆ యొక్క బృహస్పతికి నమస్కారం చేసుకుని ఒక పదహారు ప్రదక్షిణలు చేసి, గుర్తుపెట్టుకోండి, ఒక పదహారు ప్రదక్షిణలు చేసి ఆ యొక్క గురుడు చుట్టూ తిరిగి పదహారు ప్రదక్షిణలు చేసి శనగలు ఒక వంద గ్రాములు కానీ యాభై గ్రాములు కానీ శనగలు తీసుకొని వెళ్ళి చక్కగా ఆ యొక్క గురుగ్రహం దగ్గర పెట్టి నమస్కారం చేసుకున్నట్లయితే మీరు మీ యొక్క ఉద్యోగం ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా వచ్చే అవకాశం కనబడుతూ ఉంది, ఖచ్చితంగా వస్తుంది. ఇంకొక చక్కటి మార్గం, అలానే దత్తాత్రేయ స్వామి వారు ఉంటారు. మీ యొక్క ఉద్యోగం రాకపోవడానికి కారణం ఏమిటంటే దైవ బలం లేక, అంటే గురు బలం లేక ఈ యొక్క ఉద్యోగ ఆటంకాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క గురు బలం కోసం, దైవ బలం కోసం దత్తాత్రేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఈ యొక్క శనగలు నానబెట్టి మీరు గుగ్గిళ్ళుగా తయారు చేసి, అంటే మీ పెద్దవాళ్ళకు చెప్తే వారు చేసి పెడతారు, చక్కగా వండి పెడతారు. ఒక ప్రసాదం మాదిరిగా తయారు చేసి ఆ యొక్క గురుడికి, అంటే గురువు అంటే మనకి ఎవరు, దత్తాత్రేయ స్వామి, ఆయనకి నైవేద్యం పెట్టి చక్కగా దేవాలయానికి వచ్చినటువంటి భక్తులకి ప్రసాదం మీ చేతులతో గనక పెట్టినట్లయితే మీకు ఉద్యోగం తప్పనిసరిగా వస్తుంది, అందుట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ యొక్క రెండు పరిష్కార మార్గాలు ఆచరించండి, మీరు తొందరగా ఉద్యోగం పొందుతారు. ఇటువంటి ధర్మ సందేహాలు, మంచి విషయాల గురించి తెలుసుకోవాలంటే మా యొక్క Sanathana Dharmam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ కూడా షేర్ చేయండి. ఈ యొక్క విషయాలు ప్రజలందరికీ కూడా ఉపయోగపడతాయి కాబట్టి మంచి విషయాలు అందరికీ పంచాలి. మీరు అందరూ కూడా అందరికీ కూడా ఈ యొక్క విషయాలు షేర్ చేయండి. ఓం నమః శివాయ. మీ Vidyadhar Sharma.